మీ అందరికీ బిఎస్ఎన్ఎల్ యాడ్ గుర్తుండే ఉంటుంది. కనెక్టింగ్ ఇండియా అనే ట్యాగ్ లైన్తో వచ్చేది. బిఎస్ఎన్ఎల్ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్. దీన్ని రెండు వేల సంవత్సరంలో తక్కువ ధరకి డేటా ప్లాన్స్ ఇంకా కాలింగ్ సర్వీసెస్ని భారత్లో ప్రతి మూల మూలకి, ఎక్కడో ఉన్న చిన్న గ్రామాలకి కూడా అందించడానికి భారత ప్రభుత్వం స్థాపించింది. అందులో సక్సెస్ అయింది కూడా. కానీ తర్వాత జియో ఫ్రీ ఇంటర్నెట్ అనడం, ఇంకా కరప్షన్, ఇలా ఎన్నో కారణాల వల్ల బిఎస్ఎన్ఎల్ ఆల్మోస్ట్ పతనమయ్యే స్టేజ్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మన అంబానీ మామ మనందరికీ గాలి పీల్చుకోవడం, తినడం ఎంత ఇంపార్టెంటో ఇంటర్నెట్ కూడా అంత ఇంపార్టెంట్ అనేలా అలవాటు చేసేసి దాని రేట్లేమో డబుల్ ట్రిపుల్ చేసుకుంటా పోతున్నాడు. అప్పుడే హీరోలా మన Ratan Tata gaaru మనల్ని గట్టెక్కించడానికి వచ్చారు. భారత ప్రభుత్వం మన టాటా గారికి ఈ బిఎస్ఎన్ఎల్ కాంట్రాక్ట్ని పంతొమ్మిది వేల కోట్లకి ఇచ్చింది. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూసేద్దాం. భారత ప్రభుత్వం రెండు వేలవ సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్ని స్థాపించింది. రెండు వేల ఎనిమిది వరకు బాగా లాభాలని కూడా చూసింది. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఫైనాన్షియల్ ఇయర్లో అయితే ఏకంగా పదివేల కోట్ల లాభం చూసింది. మరి మన భారత్లో ఒక గవర్నమెంట్ కంపెనీలో ఇంత లాభాలు వచ్చేస్తుంటే అవినీతి పరుల కళ్ళు దాని మీద పడకుండా ఉంటుందా? ఇక మరి అప్పటి నుంచి కరప్షన్లు, స్కామ్లు మొదలయ్యాయి. రెండు వేల ఏడులో టెలికమ్యూనికేషన్ మినిస్టర్ అయిన దయానిధి మారన్ తమ సొంత మీడియా హౌస్ అయిన సన్ నెట్వర్క్స్ కోసం అక్రమంగా బిఎస్ఎన్ఎల్ ఇంటర్నెట్ని వాడుకుంటున్నారు అనే ఆరోపణలు వచ్చాయి. ఆ తర్వాత ఆ పదవికి రాజీనామా కూడా చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ టెలికాం మినిస్టర్ అయిన ఏ రాజా టూ జీ స్పెక్ట్రంలో అక్షరాల లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల స్కామ్ చేసినట్టు బయటపడింది. అలానే రూరల్ పాపులేషన్కి నైంటీ త్రీ మిలియన్ జిఎస్ఎం లైన్స్ని వేసే ప్రాజెక్ట్లో దానికంటే ఎక్కువ స్కామ్ చేసినట్టు బయటపడింది. ఇక ఇలా కాదని గవర్నమెంట్ నెక్స్ట్ జరిగే ప్రతి ప్రాజెక్ట్లో ఫస్ట్ ఈడీ మరియు సిబిఐ పరిధిలో జరగాలని ఆర్డర్ జారీ చేసింది. అంటే ఈడీ మరియు సిబిఐ ప్రతిదీ చెక్ చేస్తారన్నమాట. సిబిఐ గురించి తెలిసిందేగా, చెక్కింగ్లు ఎక్కువ పని తక్కువ అయిపోయి వర్క్ చాలా డిలే అయ్యేది. సరిగ్గా అప్పుడే ప్రైవేట్ ప్లేయర్స్ అయిన రిలయన్స్, ఎయిర్టెల్, వొడాఫోన్, డొకోమోలు మార్కెట్లోకి వచ్చాయి. అసలు బిఎస్ఎన్ఎల్ డౌన్ఫాల్కు ముఖ్య కారణాలు మొదటిది కస్టమర్ సర్వీస్. నెట్వర్క్ సరిగ్గా రావట్లేదని ఫోన్ చేస్తే కస్టమర్స్తో చాలా రూడ్గా మాట్లాడేవారు. బిఎస్ఎన్ఎల్ బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ వేసుకున్న వాళ్ళకి కూడా ఇలాంటివి బాగానే ఎక్స్పీరియన్స్ అయి ఉంటాయి. కనెక్షన్ వేయించుకోవడానికి అప్లికేషన్లు ఫిల్ చేయడం, ఫిల్ చేసిన తర్వాత ఎప్పుడో కనెక్షన్ ఇవ్వడానికి రావడం, అలా వేసిన కనెక్షన్లో ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ మళ్ళీ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్లో లైన్లో నిలబడడం, ఇలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చేది. ఇంకో ముఖ్య కారణం బిఎస్ఎన్ఎల్ ఓన్లీ రూరల్ ఏరియాస్ పైనే బాగా ఫోకస్ చేసేది. దాని ఏఆర్పియు అంటే యావరేజ్ రెవెన్యూ పర్ యూజర్ చాలా తక్కువ ఉండేది. మూడో ముఖ్య కారణం జియో ఎంట్రీ, అది కూడా త్రీ జీ నుంచి ఫోర్ జీకి రోజుకి one G B data free free free. దీంతో ఒక బిఎస్ఎన్ఎల్ ఏంటి, మిగతా అన్ని టెలికాం కంపెనీస్ బెదిరిపోయాయి. వొడాఫోన్ ఇంకా ఐడియా అయితే సర్వైవ్ అవ్వడానికి మర్జ్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వాళ్ళు ఎంతంటే అంత పెట్టి రీఛార్జ్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది.
అందుకే ఈ మోనోపొలిని అరికట్టడానికి బిఎస్ఎన్ఎల్ రీఎంట్రీ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఆల్రెడీ ఒక సర్వే ప్రకారం తెలిసిందేంటంటే పదమూడు రోజుల్లో లక్ష ఐదు వేల సిమ్లు జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ నుంచి బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ చేపించుకున్నారు. ఇది కేవలం జనాలకి టాటా మీద ఉన్న నమ్మకమే. ఆల్రెడీ సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ బిఎస్ఎన్ఎల్లు ట్రెండ్ అవుతున్నాయి. జనాల రియాక్షన్ చూసి ఇన్స్టాలేషన్ పనులు కూడా వేగవంతం చేసినట్టు తెలుస్తుంది. ఆల్రెడీ ఫోర్ జీ టవర్స్ని ఫైవ్ జీకి సాఫ్ట్వేర్ అప్డేట్ ద్వారా కన్వర్ట్ చేయడం టెస్టింగ్ పూర్తయింది. రెండు వందల సిటీస్లో తొందరలో ఇన్స్టాలేషన్ కూడా పూర్తవుతుంది. Last week telecommunication minister Jyotiraditya చెప్పిన దాని ప్రకారం ఈ ఫోర్ జీ టవర్స్ ఇన్స్టాలేషన్ని మానిటర్ చేయడానికి ఒక ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ యూనిట్ పిఎంయుని సెట్ చేస్తారు. దీని టార్గెట్ మంత్లీ లేదా వీక్లీ కాదు, డైలీ టార్గెట్స్ని మానిటర్ చేయడం. అలానే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఒకటి పాయింట్ రెండు ఎనిమిది ట్రిలియన్ టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్కి అలోకేట్ అయితే అందులో ఎనభై మూడు వేల నాలుగు వందల పదహారు కోట్లు బిఎస్ఎన్ఎల్కి అలోకేట్ చేసినట్టు జ్యోతిరాదిత్య చెప్పారు. సో మోనోపొలి అంటే ఒక సర్వీస్ లేదా ప్రోడక్ట్ ప్రొవైడ్ చేయడం కోసం ఒకటి లేదా రెండు కంపెనీలే మార్కెట్లో ఉండడం. ఇది ఎంత డేంజరస్ అనడానికి ఈ సినారియోనే బెస్ట్ ఎగ్జాంపుల్. అలా అని జియో ఇంకా ఎయిర్టెల్ మార్కెట్లోకి రావడం వల్ల జరిగిన టెక్నాలజికల్ చేంజెస్ ఇంకా అడ్వాన్స్మెంట్స్ని ఇగ్నోర్ చేయలేం. వాళ్ళు లాభం కోసం చేసిన మన దేశంలో ఈ స్పీడ్ ఇంటర్నెట్ వల్ల చాలా మంచి చేంజెస్ కూడా వచ్చాయి. మేబీ బిఎస్ఎన్ఎల్ ఇప్పుడు ఇంతలా అప్గ్రేడ్ అవ్వడానికి ఒక విధంగా వీటి మోనోపోలీ కూడా కారణం. సో ఎప్పుడూ కాంపిటీషన్ ఉంటేనే డెవలప్మెంట్ జరుగుతుందేమో. ఎనీవే, రెండు వేల ఇరవై ఐదు కల్లా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్కెట్ షేర్ని బిఎస్ఎన్ఎల్ కోసం గవర్నమెంట్ టార్గెట్ పెట్టుకుంది. ఇది సక్సెస్ అవ్వాలని కోరుకుందాం.